ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు కాఫీ తాగొచ్చా? మీకు కాఫీ అంటే ఇష్టమా? అయితే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారా? మీకు తెలుసా, ప్రపంచం మొత్తంలో కూడా హైయెస్ట్ కన్జ్యూమబుల్ బెవరేజ్ ఏది అంటే స్టిమ్యులేట్ చేయడానికి బాడీని కాఫీ. ఒక్క రోజులో ఒక్క కప్పు కాఫీ తాగితే సరి, దానికన్నా ఎక్కువైతే మాత్రం జాగ్రత్త అవసరం. ముందుగా కాఫీ తాగటం వల్ల ఏమవుతుందో చూద్దాం. ఎక్కువగా అబార్షన్స్ అయ్యే రిస్క్, ప్రెగ్నెన్సీలో ఐరన్ అబ్జార్ప్షన్ తగ్గిపోయి ఎనీమియా వచ్చే ఛాన్సెస్, మగవారిలో స్పర్మ్ DNA damage అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రోజుకి ఒక్క కప్పుకే కాఫీ పరిమితం అవ్వండి. దీనికి బదులుగా కొన్ని ఆరోగ్యకరమైన choices like green tea, lemon వేడి చేసిన నీళ్ళు, ఇటువంటి హెల్దీ హెర్బల్ ప్రోడక్ట్స్ని ప్రయత్నించండి. అయితే ఎనర్జీ డ్రింక్స్ లేదా అధికంగా కూడా గ్రీన్ టీ మాత్రం వద్దు. లిమిటెడ్గా తీసుకోండి. ఈ సమాచారం బాగుందంటే share this with those who love coffee.